హాయ్ నమస్తే ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేను మీ పిడుగురాజు. ఇవాళ మా దోస్తు దగ్గరికి వచ్చిన, ఇవాళ పెద్ద వేసుకుంటారట మిర్జంపేట దగ్గర దేవేందరు. ఇక ఇక్కడ తీసుకొచ్చిందంటే ఇలా ఫేమస్ ఇక్కడ ఒకటి ఏదంటే ఒక ఏరియా ఉంది మానేరు వాగు దగ్గర, సమ్మక్క సారలమ్మ అని మనకు గుర్తున్న మేడారం. అక్కడ ఎట్లా సాగుతుందో ఇక్కడ కూడా అంతే పెద్ద ఎత్తున సాగుతుంది సమ్మక్క జాతర. వేరే లెవెల్ ఉంటుంది అక్కడ ఇక్కడ కూడా. కానీ మస్తు అనిపిస్తుంది లొకేషన్ చూడండి, మానేరు వాగు దగ్గర సమ్మక్క సారలమ్మ. అది కూడా మీకు చూపెడతా, ఈ వీడియోలో వస్తుంది, ఒకసారి చూడండి లొకేషన్ ఎంత బాగుందో.
సీసీలో పడితే
చెప్పు పెద్ద మనిషి, నువ్వే ఇక్కడ పెద్ద మనిషి, ఎట్లుంటుంది ఇక్కడ సమ్మక్క జాతర ఒకసారి చెప్పు.
వేరే లెవెల్, మినీ మేడారం.
మినీ మేడారం వేరే తాగుతుందా?
మ్మ్, అంతకన్నా జోరు,
బాగా జరుగుతుందా?
చాలా బాగా.
అంతకుముందు కూడా నన్ను ఇన్వైట్ చేసిండు రమ్మని, నేనే వెళ్ళలేదు, నేనే మిస్ అయినా.
నువ్వే మిస్ అయినావు
అంతకుముందు కూడా రమ్మని చెప్పిండు, మంచిగా తాగుతుంది జాతర ఇక్కడ ఒకసారి వచ్చి చూడు, చూసిన తర్వాత వీడియో షూట్ కూడా చేసుకోమని చెప్పిండు. నేనే అప్పుడు రాలేకపోయినా, టైం దొరకక మనకు.
పొద్దాలు.
ఇప్పుడు మళ్ళీ వచ్చేటప్పుడు కూడా రమ్మని చెప్పిండు ఆల్రెడీ.
నెక్స్ట్ టైం.
చూద్దామని వచ్చిన, నెక్స్ట్ టైం ఖచ్చితంగా వచ్చి ఆ షూట్ చేసి మన ఛానల్లో పెడితే ఖచ్చితంగా చూడండి. బాయ్ అందరికీ.